అందరికీ నమస్కారం, welcome back to my channel. So నా ఛానల్లో తెలగపిండి వడియాలు వీడియో ఉంది. సో ఆల్మోస్ట్ 20,000కు పైగా వ్యూస్ వచ్చాయి. సో ధన్యవాదాలు నా వీడియోని అంతగా ఆదరించినందుకు. సో చాలా గంట్లు అంటే ఏంటి అని అడుగుతున్నారు. సో చూడండి, గంట్లు అనేవి ఎలా ఉంటాయి. సో మీకోసమే చాలామంది ఈ డౌట్ అడుగుతున్నారని నేను వీడియో చేశాను. సో గంట్లు ఇలా ఉంటాయి. సో ఇవి సాధారణంగా మీకు రెండు రకాలుగా ఉంటాయి, గంట్లు అలాగే ఫారం గంట్లు అంటారు. సో ఇవి నేను చూసిన ఫారం గంట్లు. సో మార్కెట్లో కొన్నిసార్లు ఇవి ఉంటాయి, అవి ఉంటాయి. ఏదైనా ఒకటే రేటు, కేజీ 40 రూపాయలు ఉంటుంది. సో వీటిని ఇసుక లేకుండా బాగా జల్లించుకొని వీటిని మనం ఫ్రై చేయాలి అన్నమాట. లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. సో ఫారం గంటలు అనేవి ఏంటంటే మనకి పేలవు, సో వేడెక్కుతాయి అంతే. సో వేగి దించుకోవాలంతే. అదే మామూలు గంటలు అనుకోండి, మన పాప్కార్న్ ఎలా పేలుతుందో అలాగా పేలుతాయి. సో అది తేడా. సో వీటిని పిండాడించుకోవాలి మనం. సో తెలగపిండిలో కలుపుకోవడానికి నేను గంటలు అనేవి తెచ్చాను. సో ఇవి నవధాన్యాలు, చిరుధాన్యాలు, సో కొర్రలు బియ్యం అమ్ముతారు కదా, వాళ్ళ పక్కా ఉంటాయి. సో ఎలాగా చేసాం కదా తెలగపిండి వడియాలు కూడా చేసేస్తున్నాను. సో ఒక 50 గ్రాములు పొడికారం, అలాగే పచ్చిమిర్చి, అల్లం ఉండదండి సారీ, పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఉప్పు కలిపి కచ్చాపచ్చాగా దంచి అర కేజీ 2 రోజులు నానబెట్టిన తెలగపిండి తీసి బాగా కలుపుకోవాలండి. అందులో సరిపడా ఉప్పు చూసుకోవాలి, కారం చూసుకోవాలి. అలాగే మనం ఇప్పుడు ఏవైతే గంటలు చేసామో అర కేజీకి ఇగోండి ఈ చిన్న గ్లాసులు 2 గ్లాసులు పిండి వేయాలండి, అంతే సరిపోతుంది. పిండి ఎక్కువైందంటే ఉడి ఉండి తెల్లగా వచ్చేస్తుంది. సో అలా రాకుండా 2 మాత్రమే వేయాలి. సో ఈ గంటల పిండి వేయడం వల్ల బలానికి బలం ఉంటుందండి, అలాగే రుచికి రుచి కూడా ఉంటుంది. సో ఇదే మెయిన్ మనకి రుచి వస్తుంది తెలగపిండికి. సో మీరు దీంతో పాటు కావాలంటే ఒక కప్పు ఇది, ఒక కప్పు బియ్యం పిండి కూడా కలుపుకోవచ్చు. సో ఇది నేను ప్యూర్ అర్థమయ్యే వీడియో అయితే మీకు కాదు, ఆల్రెడీ నా ఛానల్లో ఫుల్ వీడియో ఉంది. సో మీరు గంటల పిండి కోసం మాత్రమే ఈ వీడియో చేశాను నేను. మీకు ఉదయం ఎలా నానబెట్టాలి, ఎలా ప్రిపేర్ చేయాలనేది ఫుల్ వీడియో క్లారిటీగా ఆల్రెడీ నా ఛానల్లో ఉంది, అక్కడికి వెళ్ళి వీడియో చూడండి. సో సింపుల్గా ఈ తెల్లపిండి కూడా అంటే ఏంటి అని అడిగిన వాళ్ళు కూడా చాలా ఉన్నారు. సో ఏం లేదండి, నల్ల నువ్వులు ఉంటాయి కదా, సో నల్ల నువ్వుల్ని మనం మిల్లికి వెళ్ళి, నూనె మిల్లికి వెళ్ళి నూనె సపరేట్ చేయించినప్పుడు ఏంటంటే నూనె బయటకు వచ్చాక ఆ నువ్వులు అనేవి అట్టలా తయారైపోతాయండి. ఆ అట్ట ఈ తెల్లపిండిగా మారుతుంది, అంతేనండి. Thank you guys, like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.